హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్ DSC మిత్రులకు ఈరోజు ఈ వీడియోలో మీకు నేను చెప్పబోయేటటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, andhrapradesh రాష్ట్రంలో స్కూల్ సిస్టమ్ మొత్తం మారిపోతుంది. ఇంతకుముందు నూట పదిహేడు జీవో అని తీసుకొచ్చింది ఆ ప్రభుత్వం. ఇది పాఠశాలలకు గొడ్డలు పెట్టలాంటిది నూట పదిహేడు జీవో అనేది. దీని ప్రకారం అక్కడ ఉన్నటువంటి ప్రైమరీ స్కూల్స్ని మార్చి పారేసేసి డివైడ్ చేసేసేసి ఒకటి రెండు మూడు తరగతులన్నింటినీ కూడా హై స్కూల్లో మెర్జ్ చేశారు. సో దీనివల్ల ఏమవుతుందంటే అక్కడ ఉన్నటువంటి స్కూల్స్ని స్కూల్స్ మూతపడేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. వేరే స్కూల్స్కి ఇప్పుడు మూడు కిలోమీటర్ల పైగా హై స్కూల్స్ దూరంలో ఉండటం వలన పిల్లలు అక్కడికి చిన్న పిల్లలు కాబట్టి అక్కడికి వెళ్ళలేకపోవడం వలన వీళ్ళంతా వెళ్ళి ప్రైవేట్ పాఠశాలలో చేరారు. సో దీనివల్ల డ్రాప్ అవుట్స్ పెరిగిపోయి గవర్నమెంట్ పాఠశాలలో మూతపడేటటువంటి స్థితికి వచ్చాయి. కాబట్టి ఇప్పుడు వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం కొంచెం లేట్గా అయినా లేటెస్ట్గా కొన్ని రిఫార్మ్స్ తీసుకొస్తుంది. దీని ప్రకారం ఏమవుతుందంటే నూట పదిహేడు జీవో డ్రాప్ అవుట్ వెనక్కి తీసుకుంటున్నారు. నూట పదిహేడు జీవో రద్దయ్యి ఫిబ్రవరి ఎండింగ్ కల్లా ఈ జీవో రద్దు అయిపోతుంది. రేపు వచ్చేటటువంటి అసెంబ్లీ సమావేశాల్లో, బడ్జెట్ సమావేశాల్లో టీచర్స్ ట్రాన్స్ఫర్స్ సంబంధించినటువంటి యాక్ట్ ఒకటి తయారు చేస్తారు. సో ఈ యాక్ట్ ప్రకారం ప్రతి సంవత్సరం ఏ సమ్మర్ సీజన్లో అంటే ఏప్రిల్ మేలో బదిలీలు ఉంటాయి. ఒకటే గుర్తుపెట్టుకోండి మిత్రులారా, బదిలీలు ఉండయి అంటే DSC ఉండట్టు. ప్రమోషన్లు బదిలీలు ప్రమోషన్ల బదిలీలు సమ్మర్లో ఈ రెండు నెలల్లో చేసేస్తారు. అంటే అకాడమిక్ ఇయర్లో మధ్యలో అడ్డు రాకోకుండా ఒక యాక్ట్ బిల్లు పాస్ చేసి అసెంబ్లీలో దీన్ని చట్టపూర్వకంగా తీసుకురావడం వల్ల ప్రతి సమ్మర్కి ఈ బదిలీలు జరిగిపోతాయి, ట్రాన్స్ఫర్స్ ప్రమోషన్స్ జరిగిపోతాయి. తర్వాత ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయో అవన్నీ కూడా వాటిని నెక్స్ట్ DSC లో ఫిలప్ చేయడానికి అవకాశం ఉంది. అందువల్ల ఈ చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా ఒక ఐదు మీటింగ్లకు వెళ్ళాను, కనీసం మూడు మీటింగ్లో ఈ DSC ప్రస్తావన గురించి చెబుతున్నారు. మెగా DSC త్వరలో భర్తీ చేస్తాం, ఇదొకటి. ప్రతి సంవత్సరం DSC ఉంటుందని అదొకటి చెప్పడం జరిగింది మేడం. మీకు ఇదన్నీ ఈ ఈ విధంగా చేయటం వలన ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది బాగుపడిపోతుంది. బీఈడి డిఈడికి మంచి డిమాండ్ ఏర్పడుతుంది. ఎవరైతే టీచర్స్కి టీచర్స్గా కావాలి రావాలి అనుకున్నారో వారి యొక్క కోరిక, వారి యొక్క కళ నెరవేరబోతుంది. అందువల్ల నా యొక్క సలహా ఏంటంటే మీరందరూ కూడా మీరందరూ కూడా ఇప్పటి నుంచే బీఈడి డిఈడి చేయాల్సిన వాళ్ళు చేయండి. ఈ మాట అనగానే ఇంకోటి ఎవరో సన్నాసి మా ఇది మెసేజ్ పెట్టేస్తాడు, రక సైకాగాళ్ళు ఉంటారండి, వాళ్ళ గురించి పట్టించుకోమాకండి. మీరు దీని ఈ సైకాగాళ్ళ వల్ల ఒక్కొక్కడు ఒక్కొక్క రకంగా ఉంటూ ఉంటాడు సొసైటీలో, మిమ్మల్ని మిమ్మల్ని ప్రభావితం చేస్తాడు, మిమ్మల్ని నాశనం చేస్తూ ఉంటాడు. నాకు రకరకాల కామెంట్ పెడతా ఉంటాడు ఒకడు. కాబట్టి ఇలాంటి కామెంట్స్ని తీసి పక్కన పడేయండి. అసలు వాళ్ళ గురించి don't think about them. వాళ్ళ గురించి, సైకో వాళ్ళ గురించి మీరు ఆలోచించొద్దు. మిమ్మల్ని చెడగొడటానికి రెడీలో ఉంటారు వాళ్ళు. వాడు బాగుపడి సావడం, మిమ్మల్ని బాగుపడినారు. కాబట్టి వాళ్ళ గురించి పట్టించుకోవద్దు. కాబట్టి ఈ విధంగా ప్రతి సంవత్సరం DSC నోటిఫికేషన్, ఈ DSC కూడా అతి త్వరలో దీని మీద క్లారిఫికేషన్ వస్తుంది. దీని మీద డేట్లు ప్రకటించడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి వెయిట్ చేయండి, బాగా చదవండి, టైం వేస్ట్ చేసుకోమాకండి. టైం వేస్ట్ చేసుకోండి. మీకు మంచి బుక్స్ ఇస్తున్నాము, మంచి టెస్టులు కూడా ఇస్తున్నాము, ప్రతిరోజు టెస్టులు పెడుతున్నాము, సిలబస్ అనౌన్స్ చేస్తున్నాము, ఎప్పటికప్పుడు హెడ్డింగ్ పెడుతున్నాము, ఏ టెస్ట్ ఉంటే పెడుతున్నాము. సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. అదేవిధంగా యాప్ని ప్లే స్టోర్కి వెళ్ళి యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మేము ఉన్నాం కదా. నా లక్ష్యం ఏంటంటే మీకు అందరికీ కూడా తక్కువ ఖరీదుకే విద్యను అందించాలి, ఆన్లైన్ ద్వారా కానీ, బుక్స్ ద్వారా కానీ, టెస్టుల ద్వారా, టెస్టుల రూపంలో కానీ. అంటే ప్రతి పేదవాడు అనేటటువంటి వాడికి ఉద్యోగం రావాలి, పేదవానికి కూడా ఉద్యోగం రావాలి. నేను చెప్పేది అదే. కాబట్టి ప్రతి అభ్యర్థి బాగుపడాలి, ప్రతి అభ్యర్థి బాగుపడాలి, ప్రతి అభ్యర్థికి తక్కువ కాస్ట్కే ఎడ్యుకేషన్ అందించాలి. అలాగే మీరందరూ కోఆపరేట్ చేయండి. ఎంత ఈ వీడియో ప్రతి ఒక్కరు షేర్ చేయండి, మంచి మంచి కామెంట్స్ పెట్టండి, లైక్ చేయండి. మీరు ఎన్ని కనీసం ఒక వంద లైక్స్ రావాలి నాకు, మినిమం వంద లైక్స్. ఎన్ని లైక్స్ నాకు ఇస్తే ఆ వీడియో అంత స్పీడ్గా ప్రతి ఒక్కరికి అందుతూ ఉంటుంది అన్నమాట. అది మేము మంచి మంచి కామెంట్. మీకు ఇంకేం కావాలి, మేము టెస్టులు పెడతాం. ఈ టెస్టులే కాదు, లోపాలు మా మా లోపాలు ఇంకేమైనా ఉండయా, మీరు ఇంకేమైనా అర్థం కావట్లేదా, ఇంకా ఇంకా మాకు చెప్పండి, సవరించుకుని మీకు అనుకూలంగా వెళ్ళిపోతాం. మీరు చెప్తేనే కదా మేము సరి చేసేది. సో ఈ విధంగా మరి ఈ జీవో అనేటటువంటి రద్దు అవుతుంది. రే ఇవన్నీ కూడా మంచి పరిణామాలు. చూడండి, పేపర్లో పేపర్లో ఇచ్చాడు, ప్రతి గ్రామ పంచాయతీలో ప్రైమరీ మోడల్ స్కూల్ యాజమాన్యాల వారీగా బోధనా సిబ్బంది పునర్విభజన మార్గదర్శకాలను విడుదల చేసిన పాఠశాల విద్యాశాఖ. యాజమాన్యం అంటే రకరకాల యాజమాన్యాలు ఉన్నాయి. ఏంటంటే మండల పరిషత్తు, జిల్లా పరిషత్తు, మున్సిపల్స్, గవర్నమెంట్, ఈ విధంగా మూడు నాలుగు యాజమాన్యాలు ఉన్నాయి. రకరకాల ట్రైబల్స్ అని ఒక యాజమాన్యం, అదేవిధంగా ఇది నెక్స్ట్ బీసీ వెల్ఫేర్ ఒక యాజమాన్యం, ఎస్సీ వెల్ఫేర్, ఇవన్నీ ఎస్సీ పాఠశాలలు, ఇవన్నీ కూడా యాజమాన్య రకరకాల యాజమాన్యాలు ఉన్నాయి. వీటిల్లో మీకు ఐదు రకాల పాఠశాలను ఏర్పాటు చేశారన్నమాట. ఏంటి ఐదు రకాల పాఠశాలలు? కొత్త విధానంలో ఐదు రకాల పాఠశాలలు ప్రతిపాదించారు. Satellite foundation schools pre primary ఒకటి నుంచి రెండు తరగతులు, ఒకటి నుంచి రెండో తరగతులు. ఇవి చూడండి.
శాటిలైట్ ప్రైమరీ వీటిని వీటి ఇవి మహిళా శిశు సంక్షేమ శాఖలో నడుస్తుందన్నమాట. అంగన్వాడీ స్కూల్స్ అంటారు చూసారా, అవి. నెక్స్ట్ ఫౌండేషన్ స్కూల్స్లో ప్రీ ప్రైమరీ ప్రీ ప్రైమరీ ఇవి ప్రీ ప్రైమరీ ఒకటి రెండు తరగతులు ఉంటాయన్నమాట. నెక్స్ట్ బేసిక్ ప్రైమరీ స్కూల్లో బేసిక్ ప్రైమరీ స్కూల్లో ప్రీ ప్రైమరీ ఇవి ఒకటి రెండు తరగతుల పాటు ఐదో తరగతి వరకు ఉంటాయి. అదేవిధంగా model primary school model primary స్కూల్లో కూడా ప్రీ ప్రైమరీ ఉంటాయి అన్నమాట. ఇవి కూడా ఐదో తరగతుల వరకు ఉంటాయి. వీటిలో ప్రతి ప్రతి తరగతికి, ఇది వెరీ ఇంపార్టెంట్, ప్రతి తరగతికి ఒక టీచర్ ఉంటాడు. అంటే ఒకటి నుంచి ఐదో తరగతి మోడల్ ప్రైమరీ స్కూల్ ఒక్కొక్క నియోజకవర్గానికి ఒక్కొక్క టీచర్ ఉంటాడు. ఏంటి మోడల్ ప్రైమరీ స్కూల్ అంటే, ఇది మోడల్ ప్రై మోడల్ స్కూల్స్లో ఇవి కేవలం ఇంగ్లీష్ మీడియం ద్వారా నడుస్తాయి అన్నమాట. ఇంగ్లీష్ మీడియం అంటే మీరు ఒక టీచర్ పోస్ట్ రావాలంటే ఇంగ్లీష్ మీడియం చదివిన వాడు కాదు, తెలుగు మీడియం చదివిన వాడు కూడా రాసుకోవచ్చు మీడియం చదివిన, కానీ చెప్పడం మాత్రం ఇంగ్లీష్ మీడియంలో చెప్పాలి. ఇంగ్లీష్ మీడియం తెలుగు రెండు ఈజీ వస్తుంది, భయపడబాకండి. కానీ పేపర్ మాత్రం DSC లో పేపర్ మాత్రం ఇంగ్లీష్ మీడియంలోనే ఉంటుంది. కాబట్టి ఈ విధంగా నెక్స్ట్ ఆరు నుంచి పది తరగతుల వరకు ఉన్నత పాఠశాల. ఇప్పుడు ఇంతకుముందు హై స్కూల్ ప్లస్ అని రకరకాలు చేసేసారు, అవన్నీ తీసేస్తారు, అవన్నీ వేస్ట్, అవన్నీ తీసేస్తారు. అలా ఆ నూట పదిహేడు జీవో తీసుకొస్తుంది దేనికి తీసుకొచ్చారంటే విద్యా వ్యవస్థను నాశనం చేయడం కోసం. బ్రిటిష్ వాళ్ళు విధానం ఎట్లా ఉండేదంటే, ఒక దేశాన్ని నాశనం చేయాలంటే ఆ దేశం యొక్క విద్యా వ్యవస్థ మీద దెబ్బ కొట్టాలి. అది బ్రిటిష్ వాళ్ళ పాలసీ. నువ్వు బాంబులు ఏ అవసరం ఏం అవసరం, ఆ దేశం యొక్క విద్యా వ్యవస్థను నాశనం చేస్తే ఆ దేశం నాశనం చేస్తే. కాబట్టి నువ్వు వన్ వన్ సెవెన్ జీవో అప్పుడు అలా ఉంది. ఒక టీచర్స్ లేరు, పిల్లలు డ్రాప్ అయిపోయారు, అన్నీ డ్రాప్ అయిపోయారు అన్నమాట. నెక్స్ట్ ప్రాథమిక పాఠశాలలో ప్రాథమిక పాఠశాలలో మోడల్ ప్రైమరీ స్కూల్గా మార్చి గుర్తి గుర్తించారన్నమాట. సో ఈ విధంగా మరి ఈ దీని ప్రకారం యూపీ స్కూల్స్ అనేవి ఉండదు. ఆరు ఏడు ఆరు నుంచి ఎనిమిదో తరగతులు అనేవి ఉండవు. పిల్లలు ఎక్కువ ఉంటే హై స్కూల్గా చేస్తారు, తక్కువ ఉంటే ప్రైమరీలో వేరే స్కూల్స్ లో మర్జ్ చేస్తారు అనమాట. సో ఈ విధంగా మొత్తం టోటల్ గా ఐదు స్కూల్స్ ని ఐదు రకాల స్కూల్స్ ఉంటాయి. టీచర్ల కేటాయింపు ఈ విధంగా ఉంటుంది. కొత్త పాఠశాల విద్యార్థుల సంఖ్య అనుగుణంగా టీచర్లు ఫౌండేషన్ స్కూల్లో ఒకటి నుంచి ముప్పై మంది విద్యార్థులకు ఒక సెకండరీ గ్రేడ్ టీచర్, ముప్పై ఒకటి నుంచి అరవై మంది వరకు రెండో ఎస్జిటిని, బేసిక్ ప్రైమరీలో ఒకటి నుంచి ఇరవై మందికి విద్యార్థులు ఒక ఎస్జిటి, ఇరవై ఒకటి నుంచి అరవై మందికి ఇద్దరు ఎస్జిటీలు, మోడల్ ప్రైమరీ స్కూల్లో విద్యార్థుల సంఖ్య అరవైకి చేరితే ప్రతి తరగతికి ఒక టీచర్ని ఇస్తారు. విద్యార్థుల సంఖ్య నూట ఇరవై దాటితే హెచ్ఎం పోస్టు నూట యాభై దాటితే ప్రతి అదనపు ముప్పై మంది విద్యార్థులకు మరో ఎస్జిటిని కేటాయిస్తారన్నమాట. ఉన్నత పాఠశాలలో సెక్షన్ వారీగా టీచర్లను కేటాయిస్తారు. కనీసం ఐదు సెక్షన్లు ఉంటే ఒక హెచ్ఎం, ప్రతి సబ్జెక్ట్కు ఒక టీచరు ఇస్తారు. గరిష్టంగా ముప్పై సెక్షన్లు ఉంటే హెచ్ఎంతో పాటు మొత్తం ముప్పై ఒక్క మంది టీచర్స్ ఉంటారన్నమాట. ఉన్నత పాఠశాలలో డెబ్బై ఆరు అంతకంటే ఎక్కువ మంది విద్యార్థులు ఉంటే హెచ్ఎం, పీఈటీ పోస్ట్ ఇస్తారు. ఇదే అదే విద్యార్థుల సంఖ్య డెబ్బై ఐదు అంతకంటే తక్కువ ఉంటే ఆ పాఠశాల సీనియర్ టీచర్ హెచ్ఎంగా వ్యవహరిస్తారు. జిల్లాలో అదనపు పీఈటీలు ఉంటే వాళ్ళు కేటాయిస్తారు అన్నమాట. ఉన్నత పాఠశాలలో నాలుగు వందల మంది విద్యార్థులు దాటితే రెండో పీఈటీ, ఏడు వందల యాభై దాటితే మూడో పీఈటీ. ఈ విద్యార్థుల సంఖ్య ఆధారంగా మ్యూజిక్, ఆర్ట్స్, డ్రాయింగ్, క్రాఫ్ట్ ఈ టీచర్స్ కేటాయిస్తారు. సో ఇది మంచి పరిణామం. ముఖ్యంగా ఈ స్కూల్స్ వల్ల ఎస్జిటీలకి భారీ డిమాండ్ పెరుగుతుంది. ఎస్జిటి పోస్టులు ఎక్కువగా ఉండడానికి అవకాశం ఉంటుంది. వీటితో పాటు సబ్జెక్ట్ టీచర్స్ కూడా ఎక్కువ ఉంటారు అన్నమాట. కాబట్టి భవిష్యత్తులో ఎడ్యుకేషన్ బీఈడి చేసినటువంటి అభ్యర్థులందరికీ కూడా బాగా చదవండి, మంచి శుభ పరిణామం. కాబట్టి ఇది జాగ్రత్త చూసుకోండి. నెక్స్ట్ రేపు జరిగేటటువంటి టెస్ట్లకి ఇంగ్లీష్ మీడియం అంటే ఈ రోజు జరిగేటటువంటి టెస్టుల సిలబస్ ముందే డిక్లేర్ చేస్తున్నాను. English medium S A physical science English medium natural phenomena light heat sound. S A biology English medium cell the cell the unit of life. Next biomolecules, next cell cycle and cell division. ఇది ఎస్ఏ బయాలజీ వాళ్ళకి. ఎస్ఏ సోషల్ వాళ్ళకి, నెక్స్ట్ ఎస్ఏ సోషల్ వాళ్ళకి geomorphology, next climatology. Next P I E English medium practice test test three overall అన్ని ఒకసారి చూసుకోండి. G K current affairs November month and current affairs. Next S A maths addition of vectors, intermediate addition of vectors one A. Next matrix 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 ఇవి ఈ రెండు ఉంటాయి. S A English short story test test short story ఉంటుంది. నెక్స్ట్ ఎస్ఏ తెలుగు వాళ్ళకి నెక్స్ట్ టెస్ట్ లో శ్రీనాథ యుగం మీద ఉంటాయి. అదేవిధంగా నెక్స్ట్ ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి సోషల్లో చూ రాసుకోండి. సోషల్లో ఎస్జిటి ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి థీమ్ వన్లో ఉండేటటువంటి ఏంటి అంటే please take down theme one our universe. Our యూనివర్స్లో ఒకటి నుంచి ఒకటి నుంచి ఐదు ఉంటాయి, లేదా ఒకటి నుంచి పది రాసుకోండి. పది పది యూనిట్లు రాసుకోండి. ఒకటి నుంచి మొత్తం పంతొమ్మిది యూనిట్లు ఉంటాయి. పంతొమ్మిది యూనిట్లు రేపు రిలీజ్ అవుతుంది మా బుక్. పంతొమ్మిది యూనిట్లు అంటే పంతొమ్మిది యూనిట్లు ఒకటి నుంచి పది రాసుకోండి, చిక్క చిక్క రాసుకోవాలి. అవర్ యూనివర్స్ లో the universe and the earth ఒకటి, రెండు our earth in the solar system మూడు, globe model of the earth నాలుగు, this is the way ఐదు, వేర్ are we ఆరు, మ్యాప్స్ ఏడు, లెర్నింగ్ త్రూ మ్యాప్స్ ఎనిమిది, ల్యాండ్ ఫార్మ్స్ andhrapradesh తొమ్మిది, ఫారెస్ట్ పది, Natural vegetation and wild life. So these are the ten units which will be given to you. Okay, very very important these units. Next ఇది social studies for S G T, school assistant కూడా అయింది, అవే యూనిట్స్ ఉంటాయి. నెక్స్ట్ మ్యాథ్స్, మ్యాథ్స్ విషయానికి వచ్చేటప్పటికి నెంబర్ సిస్టమ్. నెంబర్ సిస్టంలో ఏమేమి ఉంటాయ్యా అంటే నెంబర్ సిస్టంలో knowing our numbers, knowing our numbers, playing with numbers, fractions and decimals, next rational numbers, real numbers, squares and square roots and cubes and cube roots. So these are the six items which will be given to you for next test. ఓకేనా? This is mathematics. Next science రాసుకోండి అమ్మా, సైన్స్ రాసుకోండి. సైన్స్లో బయాలజీ రాసుకోండి, బయాలజీ రాసుకోండి. బయాలజీలో నెక్స్ట్ బయాలజీలో మన బుక్లో biology first unit world world of plants. World of ప్లాంట్స్లో మొత్తం మీకు టెన్ యూనిట్స్ ఉంటాయి. ఒకసారి రాసుకోండి, టెన్ యూనిట్స్ రాసుకోండి. చెక్క చెక్క చెప్పేస్తా, మీరు పెన్నుతో రెడీలో ఉండాలి. మీరు ప్లాంట్స్ అరౌండ్ అస్ రెండు, green world first third class, fourth class. Next knowing about plants sixth class. Next nutrition in plants seventh. Next hetero heterotrophic nutrition plants seventh and tenth. Next respiration in plants seventh and tenth. Next transportation in plants seventh and tenth. Next exertion of in plants tenth. And how do the new plants arise tenth. Next coordination plants, మొక్కల్లో సమన్వయం tenth. So these are the ten chapters under first unit plant of world లో. ఇది this is the major unit. దీంట్లో టెన్ యూనిట్స్ ఉంటాయి. ఈ టెన్ యూనిట్స్ మీరు రాసుకోవాలి. కావాలంటే మీరు ఫిజిక్స్ కూడా రాసుకోండి. నెక్స్ట్ నెక్స్ట్ ఫిజిక్స్ రాసుకోండి. ఫస్ట్ యూనిట్ మోషన్ ఉంటుంది, సెకండ్ యూనిట్ లైట్ ఉంటుంది, థర్డ్ యూనిట్ ఎలక్ట్రిసిటీ. ఈ మూడు యూనిట్స్ మీకు మొత్తము ఈ మూడు units sixth seventh, first unit motion sixth seventh ninth వీటిలో ఉంటాయి. చదువుకోండి. మన బుక్ మీ దగ్గర ఉంటే చదువుకోండి, లేకపోతే టెక్స్ట్ బుక్ చదువుకోండి. మన బుక్ వచ్చిన దాకా మన బుక్ చదువుకోండి. నెక్స్ట్ లైట్ లో sixth seventh eighth tenth ninth tenth. Next ఎలక్ట్రిసిటీలో electricity ఎలక్ట్రిసిటీలో sixth seventh eighth tenth. So these are the three units under this physical science for English medium S G T physical science. And uh, in in science content already I told you biology. In biology first unit Plant world, plant world అంటే జీవశాస్త్రం అంటారు తెలుగులో, అదే అదే వృక్షశాస్త్రం అంటారు తెలుగులో. సో ఈ ప్లాంట్ వరల్డ్ లో మన దాంట్లో పది యూనిట్లు ఉన్నాయి. ఈ ten units you have to prepare. So this this is very very important. So this is for syllabus for English medium. And next coming Telugu medium. Telugu medium already I explain you and I uploaded all test until now. Telugu medium వాళ్ళందరికీ కూడా టెస్ట్లు చేసామమ్మా. సో ఎవరైతే ఎవరైతే టెస్ట్లు బాగా రాసి anupublications బుక్స్ చదివి anupublications యాప్ చూసి ఎవరైతే టెస్ట్లు బాగా రాస్తారో ఈ మెగా DSC పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టుల్లో పోస్ట్ వాళ్ళదే. Thank you.